Welcome to Bird Media. నేను వైష్ణవి. Telangana rising global summit సోమవారం ఘనంగా ప్రారంభమైంది. మరి ఈ సదస్సుకు నలభై నాలుగు దేశాల నుంచి ఏకంగా నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు హాజరయ్యారు. అయితే దీంట్లో మొదటి రోజే రికార్డుగా రాష్ట్రానికి ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని అధికారులు తెలిపారు. అయితే దీంట్లో deep technology, green energy, aerospace సహా పలు రంగాల్లో వివిధ కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చేసుకుంది. మరి సదస్సులో అయితే ట్రంప్ మీడియా టెక్నాలజీ సంస్థ డైరెక్టర్ ఎరిక్ చేసిన ప్రకటనే ఇప్పుడు ఇదంతటినీ ప్రత్యేక దృష్టిని కూడా ఆకర్షిస్తోంది. మరి ఆయన చెప్పిన దాని ప్రకారం వచ్చే పదేళ్లలో ఫ్యూచర్ సిటీలో, దాంతోపాటు తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో లక్ష కోట్ల పెట్టుబడులు పెడుతున్నట్లుగా వెల్లడించారు. ఈ ప్రకటనకు సంబంధించిన వీడియోనే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Trump Media and Technology Group Corporation టీఎంటీజీలో America అధ్యక్షుడు ట్రంప్ రివోకబుల్ ట్రస్ట్ ద్వారా యాభై రెండు శాతం షేర్లు కలిగి ఉన్నారు. మరి ఈ ట్రస్ట్ కింద మరికొన్ని ఇతర సంస్థలు కూడా ఉన్నాయి. మరి ఫ్లోరిడా రాష్ట్రంలో ఉన్న సరసోటా టీఎంటీజీ ప్రధాన కార్యాలయం అక్కడే ఉంది. అక్కడి నుంచే ఇది కార్యకలాపాలను అన్ని చోట్లకి నిర్వహిస్తూ వస్తోంది. అయితే ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్ని కూడా ఆపరేట్ చేస్తోంది టీఎంటీజీ. ఇది ట్రంప్ తరచుగా తన అభిప్రాయాలను పంచుకునే వేదికగా ఉపయోగిస్తారని మనందరికీ తెలుసు. అయితే టీఎంటీజీ సంస్థ రెండు వేల ఇరవై ఒకటిలోనే స్థాపించబడింది. ఆ ఏడాది జనవరి ఆరున అమెరికా క్యాపిటల్లో జరిగిన అల్లర్ల కారణంగానే ట్రంప్ని ఎక్స్ మరియు ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల నుంచి నిషేధించడం జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో తన మద్దతుదారులతో సంభాషించేందుకు ట్రంప్ ఒక సొంత వేదిక అవసరమని గుర్తించి అప్పుడే ఈ టీఎంటీజీని ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఆ సంస్థ డిజిటల్ వరల్డ్ అక్విజిషన్ కార్పొరేషన్ అంటే ఎస్పీఏసి ద్వారా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరున Nasdaq star exchange D J T ticker గుర్తుతో పబ్లిక్గా లిస్ట్ అయిందన్నమాట. ఇప్పటి వరకు టీఎంటీజీ లాభదాయకతనైతే నమోదు చేయలేదు. దాని ప్రధాన ఆదాయం ఇక్కడ ప్రకటనలు, సబ్స్క్రిప్షన్లపైనే ఆధారపడి ఉంటుంది. అయితే సోషల్ మీడియాకు మించి సంస్థ వార్తలు, వినోదం, పాడ్కాస్ట్లపై దృష్టి పెట్టింది. ఒక ఆన్లైన్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ను తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట ట్రంప్. మరి రాబోయే పదేళ్లలో దాన్ని తెలంగాణలో లక్ష కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా రాష్ట్రంలో ఈ సంస్థ సేవలు కూడా మనకు అందుబాటులో వస్తాయి. ఇంకా హైదరాబాద్లో అమెరికా కాన్సులేట్ జనరల్ ముందు నుంచి ప్రధాన రోడ్డుకు డొనాల్డ్ ట్రంప్ అవెన్యూగా పేరు పెట్టడానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది అన్న విషయం కూడా తెలిసిందే. మరి ఈ నిర్ణయం భవిష్యత్తులో నగరంలో ప్రత్యేక గుర్తింపు ఇవ్వనుందని కూడా భావిస్తున్నారు. అయితే దీంతో పాటు ఇప్పుడు Adani Ports and S E Z M D Karan Adani కూడా సదస్సులో ఒక కీలక ప్రకటన ఇచ్చారు. నలభై ఎనిమిది మెగావాట్ల గ్రీన్ డేటా సెంటర్ను పాతిక వేల కోట్లతో ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పారు.
అదనంగా రాష్ట్రంలో రహదారుల సౌకర్యాలు మెరుగుపరచడానికి నాలుగు వేల కోట్ల పెట్టుబడులు కూడా మేము విరాళంగా ఇస్తున్నట్లుగా వెల్లడించారు. ఇప్పుడు ఈ విధంగా telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో చూపించిన పెట్టుబడులు, విదేశీ సంస్థల ఆసక్తి రాష్ట్ర అభివృద్ధికి నూతన దారులు చూపుతున్నాయని చెప్పొచ్చు. దీంతో పాటు deep technology, green energy, digital media రంగాల్లో కూడా ఈ పెట్టుబడులు స్థానిక ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటం, ఉద్యోగ అవకాశాలను పెంచడం వంటి ప్రభావాలను కూడా కలిగిస్తాయని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.